అప్పుడే నువ్వు వాళ్ళ మీరు వాళ్ళని వీళ్ళు నువ్వు ఏసుగాడు సూర్యగాడు ఏడ పుట్టిండ్రా?
అదంతా ప్రచారం.
ఏసుగాడు ఏసు అనేటోడు ఏడ పుట్టిండు?
నేను పాట పెట్టుకున్నా, నేను నీకు చెప్పలేదు.
నువ్వు అవి చెప్పకు. నువ్వు ఎందుకు పెట్టుకుని తిరుగుతావు?
అగో నేను ఊరికి పోతానే నేను పాట పెట్టుకున్నానా?
అవతల ఊరి లేదు, పొద్దుగాల పోయిన ఊరు అవతల పెట్టుకో.
ఊరు అవతల పెట్టుకో అన్న, ఊళ్ళో ఏ కాడ పెట్టుకో.
మా ఊళ్ళో అవసరం లేదు నీ పాట. నువ్వెవనివి?
మరి అట్లా బోర్డు పెట్టలేదు మేము.
ఎక్కడ
అట్లా కాదు, ఊరు దాటినాక
ఆడ
నీకు ఆయన నీ ప్రచారం చేయమని బోర్డు పెట్టినావా?
నువ్వు పాట పెట్టుకో ఏసు గీసు అని.
నేను ప్రచారం చేస్తలేను, పాట పెట్టుకున్నా.
ఆ పాట పెట్టడానికి మేము ఏమైనా ఊళ్ళో పెట్టినావా? ఏమన్నా ఊళ్ళో నీ ప్రచారం చేయమని ఊళ్ళో పెట్టినావా?
ఎట్లా?
నీ యేసు క్రీస్తు పాట పెట్టమని ఏమన్నా మేము ఊళ్ళో ప్రచారం చేస్తాను పెట్టినామా? ఏమన్నా బోర్డు నీ కొల్లూరు రాగానే పెట్టినామా మేము?
ఎవరు మీరెందుకు పెడతారు?
మేము
అందుకే
అరే
ఎందుకు పెట్టుకున్నావు?
మా ఊళ్ళో పాట పెట్టకన్నాను.
నేను తాందుకు పెట్టుకున్నానా?
నువ్వెవరివయ్యా? నువ్వెవరిని ప్రచారం చేస్తానికి ఎవరివి?
నేను తాందుకు పెట్టుకున్నా. నేను మాదిగోని, నేను పాట వింటాన్నా.
నువ్వు మాదిగోను అయితే నువ్వు మాదిగోని దగ్గరనే ఉండవయ్యా. మేము మాదిగోను అని అంటలేము, మేము అంటలేము.
మీరు ఏందన్నా పెట్టుకోండి, కాకపోతే ఊళ్ళో ఎందుకు పాట పెట్టుడు?
నీకు గుడి ఉన్నదా? నీకు
ఎట్లా
చర్చ్
యేసుక్రీస్తు చర్చి ఉన్నదా?
చర్చున్నది?
మరి చర్చిలో పెట్టుకో,
ఎందుకు నేను తోంటి వంగ ఊరికి వంగ పెట్టుకుంటా?
గట్ల ఊళ్ళో ఊరవతల పెట్టుకో,
అవసరం లేదు. చెవులో పెట్టుకో, నీ చెవులో పెట్టుకో. నీ ఒక్కరిని వినుకుంటావు, మాకెందుకు వినిపిస్తారు ఇక్కడ? ఎందుకు వినిపిస్తారు మాకు? మాకు అవసరమా?
నేను ఇక్కడ ఆగి పెడతలేను కదా నువ్వు వినుమని.
దాటినాక ఊరవతల పెట్టుకో నువ్వు.
నువ్వు గవ్వాన్ని చెప్పకు,
సాంగ్ పాట పెట్టు,
అన్న
నువ్వు గవ్వాన్ని చర్చ చేయకు. నువ్వు నీ
పాట పెట్టు.
పాట ఎందుకు కానీ
ఇష్టమైతే నీకు నచ్చితే నువ్వు భారతీయుడు కాదు, నువ్వు క్రిస్టియను. ఎక్కడ ఉండాలో క్రిస్టియన్ ఎక్కడ ఉండాలి?
కృష్ణ నేను ఈ గడ్డ మీద పుట్టిన ఇన్నే ఉంటా.
మరి ఎందుకు ప్రచారం చేస్తాను ఇక్కడ?
మరి ఈయనే ఉండి ఈడ పెట్టకు నువ్వు. అది
నువ్వు మేడ పెట్టుకుని ప్రచారం చేస్తావు.
నేను ప్రచారం చేస్తలేను.
ఇదేంటిది ఏమంటుంది?
ఆ ట్రాక్టర్ రోజులు పెట్టుకొని పోతారు, పాట
ఏమని
ఏసయ్యా అని పెట్టరు డాక్టర్
పెట్టుకుంటారు. ఎవ్వలకు నచ్చిన పాఠాలు పెట్టుకుంటారు.
మాకు నచ్చిన పాట కాదు, నీకు నచ్చింది నీ ఇంట్లో పెట్టుకో.
నాకు నచ్చింది నేను వినటానికి పెట్టుకున్నానా?
నీకు నచ్చిన పాట నీ ఇంట్లో పెట్టుకో.
మరి మీ ఇంటికి రాలే, నేను తోంటి పోతానా?
తొవ్వ మాది, మా ఊరు మాది.
ఆడ రోడ్డు మీద.
మీది ఎట్లయితే గవర్నమెంట్ తోపు ఇది,
మా ఎవరు చెప్పింది నీకు?
ఇగో
అది నాకు తెలియదా?
తీసుకురాపో, తీసుకురాపో.
గవన్నీ మాట్లాడకు, ఊరవతల పెట్టుకో, ఊరవతల పోయి పెట్టుకో.
ఆ గట్లాను మరి,
ఇగో అన్న
నీవు
గట్లాను మరి డాంబర్ రోడ్డు గవర్నమెంట్ వేసింది, నేను గవర్నమెంట్ తోని
ఊరు ఇనో, నేనేమంటానా, ఇనో
పొద్దుగాల పోతావు,
పోతున్నా.
ఆగు, గిదంతా
పొద్దుగంగా పోతావు, నీ ఎవడా నీ ఇష్టం చెప్పింది.
నేను అటు శ్రీరాంపురం పోతే పెట్టుకుంటా.
ఇగో ఓ దాదా గిటు మా ఊళ్ళో ఊరు దాటినాక నువ్వేమన్నా పెట్టుకో, ఊళ్ళో పెట్టకు.
ఎందుకు పెట్టుకుంటావు? నీ ఇంట్లో పెట్టుకో, పెట్టుకో.
ఊరు దాటినాక నువ్వు పెట్టుకో, ఊళ్ళో ఏసు గీసు అని
ఊళ్ళో నేను ప్రచారం చేయకు ఇంకోసారి.
నేను ప్రచారం చేస్తలేను.
పెట్టకు. పో
పూజల నీ ఏసేవాడు సులిగాడు, నీ ఏసేవాడు ఏసేవానికి ఏం చేసిండు మన భారతదేశానికి?
ఊరు దాటినాక పెట్టుకోపో, ఊరు దాటినాక నువ్వు డెక్కు పెట్టకు, ఊరు దాటినాక పెట్టుకోపో.
భారతదేశానికి వాడు
అన్నా
అయితే ఆడ
కష్టపడ్డా?
అన్నా అన్నా ఊరు దాటినాక పెట్టుకోమని కానీ పొమ్మను,
నీ భారతదేశానికి నీ ఏసేవాడు ఏం చేసిండు? ఏసేవాడు కష్టపడ్డా? గోవర్ధన్కి లేపిండా? లేకపోతే ఏమైనా కాలువలు తీసుకొచ్చిండా? ఏం చేసిండాడు?
అదే కాలువలు మనోళ్ళు తీస్తారు, జ్ఞానం ఉన్నోళ్ళు.
పూకల కాంకి చేసిండాడు. చాలు, నువ్వు అక్కడివో, నీకు ఇష్టం కాకపోతే నీ భారత
బయటికి పోయి పెట్టుకోపో.
నేను పోతానా, నువ్వే ఆపినావు
ఎక్కడికో ఆ బాబా
ఈయన
కాదా?
ఈయన ఆపిండా, నేను ఆగిన్నా.
కానీ పాట పెట్టుకొని సుల్లి కానీ పాట పెట్టుకొని నువ్వు ఇక్కడ మాకేమో చెప్తాను నువ్వు.
నువ్వు అది పెట్టినావనే వచ్చిర్రు కానీ
పో పో పో, అవసరం లేదు నీకు పెట్టుడు కాదు.
నీకు పెట్టలే పాట, నాకు పెట్టుకున్నా.
మా ఊళ్ళో ఎవరిని పాట వినద్దు. మా హిందూ దేశం హిందువులు నువ్వు వినకపోతే పడతాపో కానీ నీ అవన్నీ పిచ్చకుండా లంజాడుకులా మీకు వచ్చే లాభం కోసం దేశాన్ని నాశనం తగ్గుతారు మీరు.
నేను ఎవరిని పట్టుకురా, నేను తొవ్వంటి పోతానా? మాకేంది లాభం?
మాకు మీకు ఎంత లాభం ఉందో మాకు తెలుసు.
అరే మేము కాదయా, మేము గొడ్డు మాంసం తిని నీకు చెప్పులు చేసినప్పుడు అప్పుడు అడగలేదు.
ఏంటి అడగలేదు?
దాని గురించి కాదు ఇక్కడ మాట్లాడేది వాళ్ళు.
ఇప్పుడు నీకేమైతుంది? ఇప్పుడు
నీకేమైతుంది?
నీకు రిజర్వేషన్ ఇవ్వలేదా?
ఎవరు
నువ్వు చదువుకోలేదా? నీకు ఇచ్చలేదా? మాకేమైనా పూకులు ఇస్తారా? మీకంటే ముందు మాకంటే ముందు మీకే ఇస్తారు. అన్ని లాభం పొందింది మీరే.
ఏది 80 ఎకరాలు జీవరత్నం అండ్ అదర్స్ 120 మంది ఇప్పి మరి ఆ పట్ట రేపు చూపిస్తా.
నీకు అది కాదు.
ఏ గవర్నమెంట్ ఇచ్చిండో ఇప్పి.
అవన్నీ కాదు ఈడ, అది కాదు ఈడ మ్యాటర్, అది ఈడ అది కాదు
రేపు కూర్చుంటావా నువ్వు? నువ్వు రేపు ఆగు, నువ్వు
ఈయన తీసిన దానికే నేను అంటానా,
మ్యాటర్, అది కాదు ఈడ.
రేపు కూర్చుంటావా? రేపు ఉంటావా? రేపు ఇక్కడ కూర్చుని మాట్లాడతావా? మన
రేపేమి సంభవించునో నీకు తెలియదు. నీ జీవమే పాటిది, నీ కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే కారా అని వాక్యం చెప్తాను.
తెలియదు మాకు ఎరికే, మాకు ఎరికే 5 నిమిషాలు మా అది మాది మా భగవద్గీత కూడా చెప్తాంది. రేపు ఏం జరుగుతుందో కూడా ఏం జరగదని భగవద్గీత చెప్తాను. మా భగవద్గీతనే 120 దేశాలు కూడా అర్థం చేసుకుంటాను.
నీ భగవద్గీత
నీ భూపరకూతి నీ దేశం నీ కథ నువ్వు ఒకటి చెప్తాను వాకంటే
దేశం ఎక్కదాకి కొల్లూరే నాది.
పోతావా ఉంటావా ఇంత చేస్తావా?
నేనెందుకుంటా పోయేటోని ఆగబట్టినావు నువ్వే,
నువ్వు పాటలు పెట్టుకొని అటు పోతాను ఇటు పోతాను ఇటు వస్తాను.
నువ్వే ఆగబట్టినావా?
ఆవట్టుడే నువ్వు ప్రచారం చేయక ఇక్కడ ఆడికి ఇష్టమైన అయితే అది నీ మతం మంచిగా నీ మతంలో చేస్తాడు.
ఎందుకు ప్రచారం చేస్తాడు అంటే మా హిందువులను క్రిస్టియన్గా మారుతారు.
నువ్వు ఎప్పుడైతే మా హిందువులో ఎరువని అంటావా?
ప్రచారం చేసేందుకు
కాదు, మీ హిందువులో ఎరువు అంటావా?
నేను చెప్పలేదు బాబు, పోతన్నా తవ్వంటి
అట్లా కాదు, మీ హిందువుల ఎరువు అంటారా మేము?
కాదని ఎవరన్నారు?
మరి మరి ఎందుకు ప్రచారం చేస్తారు?
నేను హిందూ దేశంలో పుట్టలేదా?
అరే హిందూ దేశంలో హిందువులు అక్కడ ఉంటారు, గిన్నె చేస్తారు, ఎందుకు ప్రచారం
పరమతాసులు మేము సపోర్ట్
పాటలు ఎన్నో తీర్లో ఉన్నాయి, ఎవరికి నచ్చిన పాఠాలు పెట్టుకుంటారు.
చేస్తారు? పెట్టుకు అది లేదు, దాని కోసం నీ బయట చేస్తాను.
నేను తొవ్వంటి పోతానా? ప్రచారం చేస్తలేను, పాట పెట్టుకున్నా నేను ఇనుకుంటా పోతానా?
నీ ఇంట్లో పెట్టుకో, చెవులో పెట్టుకో, ఏమైనా కింద రాకుండా ఇంట్లో పెట్టుకో. నువ్వు రోడ్డు మీద పెట్టా నువ్వు పెట్టేది?
నీ
ఏ బా నువ్వు గట్టను కట్టారు గట్ట పో అంటే నాకు ఇంత దూరం వచ్చింది, నీకు తెలుసు ఆ సంగతి?
ఈయన ఎందుకు బంద్ చేసుకొని పో అంటానా?
పోనీ మరి పోనీ పోనీ అంటేనే గింత దూరం వచ్చింది,
అదేనా?
అది
దేశం నాశనం చేయడానికి వచ్చింది.
అది గుంజుకో మనకు అది బాక్స్,
విన్నావా? ఎవడా తుర్కోడు తుర్కోని దేశం పోవాలి, ముస్లిం వాడు ఈ క్రిస్టియన్ వాడు క్రిస్టియన్ దేశం పోవాలి. ఇక్కడ సుల్లిగాడు ఇక్కడ ఎందుకు?
మనకు బాక్స్
మన సొమ్ము తింటారు, మన గాలి పీల్తారు, మన మండించిన పాట లంజోడు ఇక్కడ అన్ని మతాల ప్రచారం మనకి ఎందుకు?
అదే అదే ఆ బాక్స్ గుంజుకోవాలని కొద్దిగా మనం
ఇక్కడ పీకాలాడు మన దేశంలో పోయాడు బతకాలి.
బాక్స్.
నీ ప్రచారం పూకుల మూట పెడితే వీడు ఇక్కడ వచ్చాడేమో.